నాలుగు ఉమ్మడి జిల్లాలకు పంట పంటపతులు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ మొన్న మూడవ తారీఖున స్టార్ట్ అయినటువంటి విషయం అందరికీ తెలిసింది ఈ రోజు మార్నింగ్ నాటికి మనకు ఫస్ట్ రౌండ్ ఫస్ట్ ప్రయారిటీ ఓట్లకు సంబంధించినటువంటి లెక్కింపు ప్రక్రియించింది సో దానిలో భాగంగా పోటీ చేసినటువంటి అభ్యర్థులందరిలో మూడవ స్థానం లోపల నిలబడడం అరవై వేల ఒక వంద ఎనభై ఏడు ఓట్లు నాకు రావడం జరిగింది గత ఏడు నెలలుగా గత ఏడు నెలలుగా జన్యూన్ గా ఈ నాలుగు జిల్లాల్లో నలబై రెండు నియోజకవర్గాల లోపల గ్రౌండ్ లోపల వర్క్ చేస్తూ దానిలో భాగంగానే మాక్సిమం పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి సమస్యలు తెలిసినటువంటి వ్యక్తికి మాత్రమే ఇస్తే బాగుంటుంది ఆ సమస్యలు ప్రభుత్వానికి ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల రిప్రజెంట్ చేయబడతాయి అన్నటువంటి చాలా మట్టుకు సెన్సిటైజ్ చేస్తూ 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 గత ఏడు నెలల నుంచి వర్క్ చేయడం జరిగింది ఎవరో ఎవరు అంటే పారాచూట్స్ వచ్చి అసలు ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులు సమస్యలు తెలియనటువంటి వ్యక్తులు వస్తున్నారు రాజకీయాలను కొల్యూడి చేస్తున్నారు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని కూడా త్యాగం చేసి మీరు లోపలికి వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయం మరి దీనిలో భాగంగా ఓటింగ్ ట్రెండ్ సరళిని గనక గమనించినట్లయితే అస్తిత్వ పోరాటం అనేది చాలా తీవ్రంగా జరిగినట్టుగా మనకు కనబడతాం అండ్ బీజేపీ రెండు పార్టీలు రెండు ప్రధానమైనటువంటి పార్టీలు ఒక వ్యక్తిని ఓడగొట్టడానికి సిద్దపడ్డాయి అవన్నీ కూడా ఓటింగ్ రూపం లోపల మనకు చాలా స్పష్టంగా తెలుస్తా అసలు కాంగ్రెస్ సిద్దాంతం బీజేపీ సిద్దాంతం రెండు వైరుధ్య సిద్ధాంతం సిద్దాంత వర్గాలకు సంబంధించినటువంటి పార్టీలు అలాంటిది వన్ టూ వేసినటువంటి నేపథ్యం చాలా బ్యాలెట్ పేపర్స్ లోపల రిఫ్లెక్ట్ కావడం జరిగింది అంటే ప్రసన్న హరికృష్ణ అనేటువంటి వ్యక్తి ఒకడుంటే వాడు గెలిస్తే రేపు మరొక పది మందిని తయారు చేస్తారు సహుజనులు ముందుకొస్తారు అనేటువంటి ఏకైక లక్ష్యంతో సిద్దాంతాలను పక్కన పెట్టి పార్టీలు ఏకమైన పరిస్థితి మీ అందరు కూడా చూస్తా ఉన్నారు సో తెలంగాణ రాష్ట సమాజానికి నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పనిసరిగా ఫైట్ ఆపడం జరగదు ఈ నాలుగు జిల్లాల పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో నమ్మకం నుంచి నాపైన విశ్వాసం నుంచి గత ఏడు నెలల నుంచి నా కోసం పనిచేయడం జరిగింది నా మిత్రులు కాని నా శ్రేయభభిలాసులు కానీ అదేవిధంగా నా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో నేను తెలియకుండా కూడా జస్ట్ నేను పంపించినటువంటి వీడియోస్ రీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసి హీస్ ఫిట్ హీఈ్ ఏబుల్ ఫర్ పర్టిక్ దిస్ పర్టికులర్ కౌన్సిల్ అని చెప్పేసి ఒక నమ్మకంతో నేను కలవకుండా కూడా వాళ్లకు వాళ్లే వాళ్ల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోపల వాళ్లకు తెలిసినటువంటి పరిచయాలు బంధువులకు చెప్పినటువంటి నేపథ్యంలో ఒక వ్యక్తి